ఎండ్రి పీతలు సోడపిండితో ఎప్పుడైనా కుడుములు తిన్నారా? చూస్తుంటే తినాలనిపిస్తుందా? రండి, ఎలా చేయాలో నేర్పిస్తా. అందరికీ హాయ్ అండి. మేమైతే ఎండ్రి పీతలకి వెళ్ళాము. అక్కడైతే మాకు పీతలు బాగానే దొరికింది. పీతల్ని ఇంటికి తీసుకురాగానే అమ్మ అయితే రెడీ చేస్తుంది. చూడండి, బేకున ఉన్న బొరిసెలను అయితే తీస్తుంది. మా ఆవిడైతే పీతల్ని నూరుతుంది. మేమైతే రాబా పులుసు ఎక్కువ ఇష్టపడతాం. ఎందుకంటే రాగి పిండిలో ముఖ్యంగా బి విటమిన్లు B1, B3, B6, అలాగే ఏ, సి విటమిన్లు మరియు కాల్షియం, ఇనుము వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అందుకనే తినడం అయితే ఇష్టపడతాము. ముఖ్యంగా అయితే విటమిన్ సి అధికంగా ఉంటది. దానివల్ల మేమైతే స్ట్రాంగ్ ఉంటాము. ఇప్పుడైతే మా ఆవిడ పీతలనైతే నూరుతుంది. మేమైతే రాబా పులుసు పెట్టుకోవడానికి అయితే ఈ విధంగా నున్నగా నూరుకోవాలి, అందులో ఉన్న రసం కోసం. ఇప్పుడైతే పెద్ద పెద్ద పీతల్ని ఒరగుండు పిండి కలిపి అయితే నూరుకుంటున్నాము ఉండలు చేయడం కోసం. మరుగుతున్న కూరలు అయితే ఉండలు చేసి వేసుకోవాలి. ఉండల్ని అయితే కొంతసేపు ఉడికించాలి. ఉడికిన తర్వాత అయితే తీసి ఒక ప్లేట్ లో పక్కన పెట్టుకోవాలి. అలా కూర ఒక చిన్న మరిగించి సోడపిండిని కలిపి అయితే రాబా పులుసు అనేది రెడీ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోలో మొత్తం వివరంగా చెప్పలేను. ఫుల్ వీడియో అయితే నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, Tribal Vlogs Appu ఛానల్లో. వీలైతే విజిట్ చేయండి. అలాగే మరిన్ని ట్రైబల్ కంటెంట్ వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ పేజీని అయితే ఫాలో చేయండి.